హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? సో ఇది బంగాళదుంప కుర్మా కర్రీ లాంటి ఫ్రై అండి. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు చేయకపోతే ఈ విధంగా ట్రై చేయండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళకి లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ముందుగా ఇలా బంగాళదుంపలను తీసుకొని ఒక్కొక్క బంగాళదుంప పెద్దదైతే ఒక ఫోర్ పీసెస్ కింద ఈ విధంగా కట్ చేసుకొని, టూ పీసెస్ అయినా పర్వాలేదు ఈ విధంగా కట్ చేసుకొని, కుక్కర్ ఉంటే కనుక కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుందండి మనకి. వెంటనే అప్పటికప్పుడే చుట్టాలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలో తొయ్యకపోతే ఇలా ఈ విధంగా చాలా ఫాస్ట్గా అయితే చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా దుంపలు అయితే ఫస్ట్ దాంతో మట్టి ఉంటుంది కదా, సో ఆ మట్టిని నీట్గా కడిగేసుకోవాలి. ఒక టూ టైమ్స్ కడిగేసుకొని అప్పుడు మనం ఫ్రెష్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా నార్మల్గానే ఉడకపెట్టుకోవచ్చు, కానీ కుక్కర్లో అయితే కొంచెం ఫాస్ట్గా అయితే అవుతుందండి కుక్కర్లో వేయడం వల్ల. సో ఈ విధంగా ఇంకా ఫ్రెష్ వాటర్ అయితే వేసేసుకొని ఇంకా కుక్కర్ని అయితే ఈ విధంగా స్టవ్ పైన పెట్టేసుకోండి. ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉంటే సరిపోతుందండి. దుంపలు అనేవి చాలా ఫాస్ట్గా అయితే ఉడికిపోతాయి, తెలిసిందే కదా కుక్కర్లో అయితే టూ విజిల్స్కి అయిపోతుంది కదా. సో ఇప్పుడు టూ విజిల్స్ అయిపోయిన తర్వాత కాసేపు స్టీమ్ అంతా పోయే వరకు ఉంచామనుకోండి, కొంచెం చల్లారుతాయి, మనకి కూడా ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా స్టీమ్తో చూస్తున్నారు కదండి, ఇక దుంపలు అయితే ఉడికిపోయాయి. మనం ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత మనం ఈ దుంపల్ని నీట్గా ఒక అడుగు జాడగా ఉన్న ప్లేట్లోకో పళ్ళెంలోకో తీసుకొని ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దుంపలు చూసారా తొక్కలు ఎంత ఈజీగా వస్తున్నాయో. కాసేపు చల్లారితే దుంపలు తొక్కలు అనేవి ఫాస్ట్గా వస్తాయండి, వేడివేడిగా తీస్తే రావు. ఇక్కడ చూస్తున్నారా, ఇంకా దుంపలు అయితే చాలా ఫాస్ట్గా అయితే ఉడికిపోయాయి కాబట్టి మంచిగా తొక్కలు అయితే ఈ విధంగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా తొక్కలు తీయడం చాలా ఈజీగా ఉంది. ఇంక ఈ విధంగా తొక్కలను అయితే తీసేసుకొని ఆ తర్వాత మనం పోపు పెట్టేసుకోవడమే దీన్ని. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ ఇంతకన్నా ముందు వీడియోలో సాంబారు పెట్టాను కదా, సో సాంబార్ కాంబినేషన్గా సూపర్గా ఉంటుందండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా దుంపలన్నీ అయితే ఇక్కడ ఒలిచేసుకున్నాను. ఇంకా కొంచెం పసుపు అండి, టర్మరిక్ కొంచెం పసుపు వేసుకుంటే మంచిది, యాంటీబయాటిక్ కాబట్టి పసుపు అన్నిట్లో వేసుకోవడం మంచిదేనండి. ఇంకా సాల్ట్ అయితే వేసేసుకొని స్మాష్ చేసుకోవడమే దీన్ని. మనకి పప్పు గుత్తి ఏమైనా ఉంటే దాంతో కూడా స్మాష్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా గరిటె వెనకతలు తిప్పి స్మాష్ అయితే చేస్తున్నాను ఈ విధంగా. సో మీకు ఫ్రెండ్స్ ఎంతమందికి బంగాళదుంప కర్రీ అంటే ఇష్టమో నాకు కమెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం అండి బంగాళదుంప కుర్మా అయినా కర్రీ అయినా ఏదైనా కానీ బంగాళదుంప అంటేనే ఇష్టం అండి. ఇంక ఈ విధంగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా ఇంకా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా స్మాష్ అయితే చేసేసుకోవాలి. సో ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత మనమైతే పోపు పెట్టేసుకోవడమే. ఇంకా చాలా ఈజీ కదండి, వెంటనే క్విక్ అండ్ ఈజీగా అయిపోతుందండి బంగాళదుంప పొటాటో. చాలా మంచిగా అయితే ఉంటుంది, టేస్ట్ అయితే మాత్రం సాంబార్ కాంబినేషన్లో సూపర్ టేస్ట్ అండి, అద్దరిపోతుంది. ఇంకా ఫ్రెండ్స్, ఎప్పుడు మీరు ఈ విధంగా ట్రై చేయకపోతే వన్స్ ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఇంక ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత మనమైతే పోపు అయితే పెట్టేసుకోవడమే ఇంకా దీనికి ఇప్పుడు. సో చూస్తున్నారు కదా ఏ విధంగా వచ్చింది. ఇంకా ఆయిల్లో వేయగానే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం కావాల్సిన పోపు దినుసులన్నీ వేసుకోవడమే. ఇంకా పోపు పెట్టుకోవడానికి ఇంక ఈ విధంగా ఆయిల్ అయితే వేస్తున్నాను నేను.
ఇదిగోండి ఇంకా పోపులు ఫస్ట్గా ఫస్ట్గా వేగాల్సిన పోపులు కదండి. సో పోపులు జీలకర్ర, అలానే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. సో ఇలాగా మనం పోపులు ఏమేమి కావాలో అవన్నీ వేసుకుంటే సరిపోతుందండి. సో ఎక్కువ పోపులు వేసుకుంటే కరకరలాడితే క్రిస్పీగా అయితే వస్తుంది పచ్చడి. కొంచెం ఇంకా వెల్లుల్లి కూడా వేసుకున్నాను నేను ఈ విధంగా. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నేనైతే ఏదైనా సింపుల్గానే చేసుకుంటానండి, ఫాస్ట్గా క్విక్గా అయిపోయేలా చూసుకుంటాను. ఇంకా ఎండుమిర్చి కూడా వేసేసాను. ఈ విధంగా ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత మనం ఇవి కొంచెం వేగిన తర్వాత ఇంకా కరివేపాకు వేసుకుంటే సరిపోద్ది. చూస్తున్నారు కదా, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఎంత బాగా వేగిందో. ఇప్పుడు మనం కరివేపాకు ఎంత వేసుకుంటే అంత మంచిగా అయితే ఉంటుందండి. ఇంకా కరివేపాకు వేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ దుంపలు, చాలా సాంబార్తో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంక దీన్ని అయితే వేసేసుకోవడమే. పోపు అయితే వేగిపోవచ్చింది ఈజీగానే. ఇంకా సో ఫ్రెండ్స్ ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్. సో తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇంకా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే చాలా మంచిగా అయితే వచ్చింది. potatofry అయితే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, చాలా మంచిగా కూడా వచ్చింది కదా. సో ఫ్రెండ్స్ ఇది అండి, ఎలా ఉందో కమెంట్ చేసేయండి. Thanks for watching. Thank.